హాయ్ సార్ ఈ ల్యాండ్ వచ్చేలోపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా దర్శి మండలం దర్శి నియోజకవర్గం అండి దర్శి సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి నాలుగు కిలోమీటర్ వస్తుంది ఇది మట్టి రోడ్డు అండి కనిపిస్తుంది కదా మట్టి రోడ్డు సో ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో లైవ్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ సో అలాగనే రోడ్డు చూసారు కదా రోడ్డు అది సో ల్యాండ్ నేను చెప్పడం కన్నా కూడా చాలా బాగుంటుంది మీరు లైవ్లో చూస్తే ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో ఈ ల్యాండ్ ఓనరు లైవ్లో ఉన్నారు డైరెక్ట్ లైవ్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో పూర్తిగా చూడండి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాపర్టీస్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఇది దర్శి సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి నాలుగు కిలోమీటర్ వస్తుందండి ప్లీజ్ సబ్స్క్రైబ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ దీనికి వాటర్ పరిస్థితి వాటర్ వాటర్ దగ్గర కాలువ మనం నాలుగు ఎకరాలు దాటంగానే కాలు ఉంది నాగార్జున సాగర్ నాగార్జున సాగర్ కాలువ కాలు నాలుగు ఎకరాలు మన ఐటమ్ దాట కాలువ నా నుంచి మనకి నీళ్లు వదిలితే మనకి ఆరు నెలలు పంట వచ్చిన దాకా ఇబ్బంది లేదు ఒక పంట పండిన దాకా సంవత్సరానికి ఆరు నెలలు వాటర్ ఇబ్బంది లేదు నీళ్లు వచ్చిన తర్వాత ఆరు నెలలు వరి పండిన దాకా ఒరి పండి మళ్ళా అయిపోయినాక పెసర పసర వేసుకున్నా కూడా మళ్ళా ఒక తడి వేసుకునే అవకాశం వస్తాయి ఇబ్బంది లేదు కాలు వచ్చి మేము పోయి రెయిపోయి నీళ్లు వేసే లేదు వాటి అంతా అయ్యే వాటర్ కట్టేది ఏం లేదు అయ్యే వాటి అంతటా అయ్యే అయ్యే వస్తాయి నీళ్లు సంవత్సరానికి ఆరు నెలలు పంటకి దిగులు లేదు వాటర్ కట్టి మనం పోయి రోజు నీళ్లు కట్టాల్సిన పని లేదు నీళ్లు మాత్రం వాటి అంతా అయ్యే నాటేసుకొని వచ్చే తర్వాత మనం పోయినాక ఏదో చూడాలని పోయితే గాని మనం నీళ్ళకి అని ఆ బాధ ఏం లేదు వాటి అంతా అయ్యే అవును అది సంగతి వాటర్ అయితే ఇది ప్రకాశం జిల్లా వస్తుంది ప్రకాశం జిల్లా దర్శి మండలం దర్శి మండలం వర్గం నియోజకవర్గం దర్శనీయ మండలం దర్శన నియోజకవర్గం ప్రకాశం జిల్లా దర్శిని ఈ ల్యాండ్ దగ్గర నాలుగు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్లు దర్శనండి నుండి ఓకే థ్యాంక్ యూ సార్ నమస్తే సార్ నమస్తే సార్ ఈ ల్యాండ్ మీదేనా మాదే ఇది ల్యాండ్ మీదే మాదే అయితే మా అమ్మాయికి ఇచ్చా ఈ ల్యాండ్ మీద మీ అమ్మాయికి ఇచ్చారు చేసారా మీరు చేసి ఈ ల్యాండ్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు నేను చేసి అయ్యి ఉంటుంది తప్పుడు పది సంవత్సరాలు పది సంవత్సరాలు దాటింది అంటే మీరు కట్నం కింద ఇచ్చేసారు కట్నం కింద కింద రు ఓకే ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది పన్నెండు ఎకరాలు అయితే మీ అమ్మాయికి ఇచ్చిన ఎన్ని ఎకరాలు రెండు ఎకరాలు ఓకే మీ అమ్మాయికి రెండు ఎకరాలు మీరు ఇచ్చారు ఈ రెండు ఎకరాలు పాస్ పుస్తకాలు ఉన్నాయా పాస్ పుస్తకాలు ఉన్నాయి మీ అమ్మాయి పేరు పాస్ పుస్తకాలు ఎక్కినాయి టైటిల్ గేట్ అన్ని ఉన్నాయి ఆ మొత్తం ఆన్లైన్ ఎక్కువ ఉంది ఆన్లైన్ ఎక్కువ ఉంది డాక్యుమెంట్ పరంగా ఇటువంటి ఇబ్బంది లేదు ఏం లేదు పాత డాక్యుమెంట్ వాళ్ళు వాళ్ళు చేసిన డాక్యుమెంట్ ఉన్నాయి మరి ఇయాల రిజిస్ట్రేషన్ చేయమన్నా చేస్తాను నీకు ఇబ్బంది ఓకే ఈ రోజు రిజిస్ట్రేషన్ అంటే ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ అంటే మీ అమ్మాయి రిజిస్ట్రేషన్ చేయ అమ్మాయి చేసింది కదా మీ అమ్మాయి రిజిస్ట్రేషన్ చేస్తది ఈ రోజు ఈ రోజు రిజిస్ట్రేషన్ చేయమన్నా రిజిస్ట్రేషన్ చేస్తా అన్ని దానికి ఇబ్బందులు ఏమీ లేవు ఆ డాక్యుమెంట్ పరంగా ఇటువంటి ఇబ్బందులు ఇటువంటి ఇబ్బందులు లేవు పాస్ పుస్తకాలు నీ కాడే ఉన్నాయా నా కాడే ఉన్నాయి ఈ పాస్ పుస్తకాలు మీ అమ్మాయి పేరుతో ఉన్నాయి అమ్మాయి పేరుతో ఉన్నాయి నా కాడే ఉన్నాయి ఓకే ఆన్లైన్ ఎక్కువ ఉంది ఆన్లైన్ ఎక్కువ ఉంది ఆ రైతు బంధు వస్తదా వస్తుంది ఇప్పుడు ఓకే రైతు బంధు కూడా వస్తుంది ఇప్పుడు దర్శి నుండి ఈ ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ వస్తుంది నాలుగు కిలోమీటర్లు వచ్చింది పరిస్థితి సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి నాలుగు కిలోమీటర్ నాలుగు నాలుగు మధ్యలో ఊరు ఉంది మా ఊరు దాటంగానే అవతల రెండు యువతల రెండు అంటే దర్శి సిటీ నుండి ఒక రెండు కిలోమీటర్లు ఊరు ఇచ్చిన తర్వాత యువతలు రెండు కిలోమీటర్లు ఊర్లో నుండి ఈ ల్యాండ్ కాడికి రెండు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు ఊర్లో ఉండి ఈ ల్యాండ్ కాడికి రెండు కిలోమీటర్లు ఈ ల్యాండ్ ఈ రెండు కిలోమీటర్ మట్టి రోడ్డు మట్టి రోడ్డు డైరెక్టర్ కారు ట్రాక్టర్లు లారీలు అన్ని వస్తాయి దారి లేదు దారి ఏమి ఇబ్బంది లేదు దారి అయితే వాహనం కూర్చున్నా ఇబ్బంది లేదు అదేనా ఇప్పుడు సపోజ్ నేను నేను ఈ ల్యాండ్ కొంటా పెద్ద ఆయన ఈ ల్యాండ్ నేను కొనుక్కుంటే సంవత్సరానికి ఒక ఎకరానికి ఎన్ని ఒడ్లు ఇస్తారు ఒడ్డు మధ్య ఒడ్డు ఒడ్డు మధ్య ఒడ్డు మధ్య ఇస్తారు ఎకరానికి పన్నెండు బస్తాలు ఎకరానికి పన్నెండు బస్తాలు అంటే ఈ రెండు ఎకరాలకు వచ్చే లోపు ఇరవై ఐదు బస్తాలు దాకా వస్తాయి ఇరవై నాలుగే వేసుకో ఏడు సెంట్ ఉంది అది కూడా తీసేయి ఇరవై నాలుగు బస్తాలు వేసుకో అదే అంటే ఇప్పుడు నేను ఈ ల్యాండ్ కొనుక్కుంటే ఎవరికైనా కౌలుకిస్తే సంవత్సరానికి వర్చేలోపు ఇరవై నాలుగు బస్తాలు వడ్లు ఇస్తారు వడ్లు ఇస్తారు వడ్లు ఇస్తారు ఓకే నేల ఎలాంటిది ఇది నేల నల్ల నల్ల రేగడ్ నేల రేగడ్ నేల రేగడి రేగడి నేల ఎకరానికి కుర్చీలో పాతిక బస్తాలు వడ్లు ఇస్తారు ఇస్తారు ఆ ఈ రోజు మనం సాట్ ఇష్యూషన్ రావాలన్నా చేయించుకోవచ్చు చేయించుకోవచ్చు ఇబ్బంది ఏం లేదు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు పెద్దాయన పన్నెండు లక్షలు ఎకరం పన్నెండు లక్షలు ఇస్తారు అదే రేటే కూర్చుంటే మాట్లాడదామా అయ్యా మీరు వచ్చి మేము కూకుంటే పది రూపాయలు అటు ఇటు మాట్లాడదాం ల్యాండ్ చూసి ఓకేనంటూపాటు ఇటో వచ్చి కూకుంటే ఒక రూపాయలు అటు ఇటు లైన్ చేద్దాం ఓకే మంచి మరి చెప్పా పెద్ద